Welcome to K T V. విధుల్లో నిర్లక్ష్యంగా ఉన్న ఉద్యోగులపై కడప జిల్లా కలెక్టర్ సస్పెన్షన్ వేటు వేశారు. గ్రీవెన్స్ సెల్లో వచ్చిన ఫిర్యాదుల పరిష్కారంలో నిర్లక్ష్యానికి బాధ్యులు చేస్తూ ఇద్దరు ఉద్యోగులపై సస్పెన్షన్ చేస్తూ మరో ఇద్దరు ఉద్యోగులకు కడప జిల్లా collector doctor Sridhar Cherukuri charge memo ఇచ్చారు. జిల్లాలో గ్రీవెన్స్ సెల్ పరిష్కారంలో అధికారులు నిర్లక్ష్యం చేస్తే కఠిన చర్యలు తప్పవని ఈ చర్యలతో జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి తీవ్రమైన హెచ్చరిక చేశారు. ప్రజా సమస్యలపై స్పందించకపోవడం, ఫిర్యాదుల పెండింగ్ పెరగడం, ఫీల్డ్లో కనిపించకపోవడం వంటి విషయాలను కలెక్టర్ సీరియస్ గా తీసుకున్నారు. గ్రీవెన్స్ వ్యవహారంలో అలసత్వం కనబరిచిన కడప మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పనిచేస్తున్న Sarojini Nagar ward sanitation environment secretary, Simhadripuram tahsildar కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్లను సస్పెండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. అలాగే పనితీరు పట్ల అసంతృప్తిగా ఉన్న సింహాద్రిపురం డిప్యూటీ తహసీల్దార్, అలాగే ఏడీ సర్వే ల్యాండ్స్ రికార్డుల కార్యాలయ పరిధిలోని విలేజ్ సర్వేయర్లకు ఛార్జ్ మెమోలను జారీ చేశారు. హాజీపేట ఎస్ఐపై కూడా చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీకి కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ప్రజల ఫిర్యాదులపై స్పందించకపోవడం, పరిష్కారంలో నిర్లక్ష్యం వహించడంపై ఏ శాఖలోనైనా అలసత్వం కనబడితే ఉద్యోగంలో ఉండే హక్కు లేదని కలెక్టర్ తీవ్రంగా వ్యాఖ్యానించారు.